తెలంగాణ రాష్ట్రంలో రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేసే సన్న బియ్యం ప్రతి ఒక్కరికి ఐదు కిలోలు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ పంపిణీ చేస్తున్నారని, ఒక కిలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని ప్రధానమంత్రి మోడీకి కృతజ్ఞతలు తెలుపుతూ ప్రతి రేషన్ దుకాణంలో నరేంద్ర మోదీ చిత్రపటాన్ని పెట్టాలని, అవగాహన కల్పించాలని స్థానికంగా ఉన్న రేషన్ దుకాణాలను పర్యటించి పర్యవేక్షించారు సర్దార్ నగర్ కార్పొరేటర్ జాతీయ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకురాలు ఆకుల శ్రీవాణి.
నరేంద్ర మోదీ గారు పంపిస్తున్నారు. ఒక్క కిలో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మీ అందరూ కడుపు నిండా ఉండాలి, ఎవరికి కూడా ఆకలితోటి బాధపడొద్దు అని చెప్పి గత పది సంవత్సరాల నుంచి కూడా ఉచితంగా మీకు ఇంటికి బియ్యం పంపిస్తున్నారు కదా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు. అట్లాగే దొడ్డు బియ్యం ఉండొద్దు, ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం తినాలి అని చెప్పి సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో మీ ఇంటికి వస్తున్న ఐదు కిలోల బియ్యము మంచిగా ఆరోగ్యంగా ఉండండి, అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఏ పథకాలు అయితే పెడతదో, ఆయుష్మాన్ భారత్ పథకమే గాని, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల విషయంలోనే గాని అన్నిటికీ కూడా కేంద్రం సహకరిస్తుంది. ఆ పథకాలన్నిటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకోండి.
నేను वैसे भी काम चल रहा है।